ఒకసారి మహర్షి వేదవ్యాసుడు తపస్సులో ఉండగా ఆయనకు ఒక దివ్యమైన దృష్టి వచ్చింది. ఆయన కళ్లముందు భారత యుద్ధం మొత్తం ప్రత్యక్షమయ్యింది. కురుక్షేత్రంలో జరిగిన ఆ ఘోర యుద్ధం, ధర్మాధర్మాల పోరు, భగవద్గీత రూపంలో శ్రేష్టమైన జ్ఞానసారం, ఈ విషయాలను మనిషి తరతరాలకు అందించాలనే సంకల్పం ఆయనలో కలిగింది. కాని అంత గొప్ప జ్ఞానభాండాగారం మనుషుల జ్ఞాపకాలకే పరిమితం అయితే నశించిపోతుంది. అందుకే దానిని లిఖిత రూపంలో నిలపాలని వ్యాసమహర్షి నిర్ణయించుకున్నారు. ఇంత విస్తారమైన గ్రంథాన్ని లిఖించే శక్తి, సహనం, ఏకాగ్రత ఎవరివద్దా లేవు. వ్యాసుడు ఆలోచించి విఘ్నేశ్వరుడు గణపతి దగ్గరకు వెళ్ళాడు. అప్పుడు వ్యాసుడు గణపతిని ఇలా ప్రార్థించాడు. ఓ వినాయక, నేను మహాభారతం అనే అపూర్వమైన కావ్యాన్ని రచించబోతున్నాను. నువ్వే దానికి రచయిత కావాలి. నీ లిఖిన శక్తి లేకపోతే ఈ మహాగ్రంథం అమరత్వం పొందదు. గణపతి వెంటనే అంగీకరించాడు. కాని ఒక షరతు పెట్టాడు. ఓ మునివరా, నేను లిఖించడం ప్రారంభించిన తరువాత ఎక్కడా ఆగకూడదు. నువ్వు ఆపకుండా ఆగకుండా శ్లోకాలు చెబుతూ ఉండాలి. నేను నిరంతరంగా వ్రాస్తాను. వ్యాసుడు కూడా ఒక షరతు పెట్టాడు. ఓ గణపతి, నువ్వు వ్రాయడానికి ముందు ప్రతి శ్లోకానికి అర్థాన్ని పూర్తిగా గ్రహించాలి. అర్థం కాకపోతే వ్రాయకూడదు. ఈ రెండు షరతుల వల్ల రచన సమతౌల్యం పొందింది. గణపతి వేగంగా వ్రాయాలి, వ్యాసుడు గాఢార్థంతో చెప్పాలి. అలా గణపతి తన దంతాన్ని, అంటే ఒక దంతం విరిచి కలంలా ఉపయోగించాడు, తీసుకుని వ్యాసుడు చెప్పిన శ్లోకాలను వ్రాయసాగాడు. కొన్నిసార్లు వ్యాసుడు చాలా లోతైన శ్లోకాలు చెప్పేవాడు. వాటి అర్థాన్ని గ్రహించడానికి గణపతికి సమయం పడేది. ఆలోచనలో ఉన్నంతలో వ్యాసుడు తనకు విశ్రాంతి తీసుకునేవాడు. ఈ విధంగా ఎన్నో సంవత్సరాలపాటు సాగిన రచన చివరికి పూర్తి అయ్యింది. మహాభారతం కేవలం ఒక యుద్ధగాథ మాత్రమే కాకుండా భారతజాతికి ఆధ్యాత్మిక సూత్రాలు, ధర్మతత్వాలు, భగవద్గీత జ్ఞానం అందించిన దివ్యగ్రంథమయ్యింది. మరి ఎందుకు వినాయకుడు మాత్రమే రచించాడు? గణపతి విఘ్నాలను తొలగించే దేవుడు. కాబట్టి ఈ రచనలో ఎటువంటి అడ్డంకులు రాకుండా చూసుకోవడం ఆయనకే సాధ్యం. ఆయన అపారమైన జ్ఞానం, బుద్ధి కలవాడు. వ్యాసుని గంభీరమైన శ్లోకాల అర్థాన్ని గ్రహించి వాయసే శక్తి ఆయనకే ఉంది. తన దంతాన్ని కలంగా మార్చి వ్రాశాడు. ఇది ఆయన త్యాగాన్ని, ధర్మానికి అంకితభావాన్ని సూచిస్తుంది. అలా వినాయకుడి లిఖినంతో మహాభారతం చిరస్థాయిగా నిలిచి యుగయుగాలుగా మనుషులకి జ్ఞానం, ధర్మం, ఆత్మబలం ఇస్తోంది. అందుకే పురాణాల్లో అంటారు, మహాభారతం వ్యాసుడు చెప్పినది, గణపతి వ్రాసినది అని.